హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ బైట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. బీఆర్ఎస్ రజతోత్సవ సభలో సత్తా చాటుదాం. ఆ ఇరవై ఏడున సభ చూసి సీఎం రేవంత్ దిమ్మ తిరగాలి, ఆ సిరికొండ మధుసూదనాచారి అన్నట్టు ఏదైతే ఆ ఇరవై ఏడున జరగబోయేటటువంటి రజతోత్సవ సభలు ఏదైతుందో ఇక కాంగ్రెస్ పార్టీ దిమ్మ తిరిగిపోవాలి, ఆ విధంగా అంగరంగ వైభవంగా ఆ మన మీటింగ్ కొనసాగాలి అన్నట్టుగా మరి అన్న చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు బీఆర్ఎస్ పార్టీ మరలా పూర్వ వైభవం రావడానికి ప్రతి ఒక్క నాయకుడు కృషి చేయాలి అన్నట్టుగా మరి ఈనాడు మన కేటీఆర్ గారు అయితేనేమి, హరీష్ రావు గారు అయితేనేమి, కేసీఆర్ కాకనైతేనేమి ఇక మన కవితక మొత్తం ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఖచ్చితంగా ఈనాడు బీఆర్ఎస్ పార్టీ మరలా పూర్వ వైభవం తెచ్చుకునేందుకు చాలా కృషి చేస్తున్నారు. ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏం చేసింది, ఏం చేసి ఆ ప్రజల పరిస్థితులు ఎట్లున్నాయి ప్రతి ఒక్కటి ఉద్దేశిస్తూ మాట్లాడుతూ మరి వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కూడా ఆ వారి వారి యొక్క అభ్యర్థులని సో గ్రామీణ ప్రాంతాలలో సర్పంచ్ ఎలక్షన్స్లో మాత్రం ఎవరి గుర్తులు వాళ్ళకే ఉంటాయి, కానీ ఏ పార్టీ నుంచి ఏ సపోర్ట్ ఉన్న నాయకుడు అనేది ప్రజలకి ఊకనే అర్థమవుతుంది. కాబట్టి దాంట్లో బుద్ధి చెప్పాలి కాంగ్రెస్ పార్టీ కన్నా దిశగా ఈనాడు బీఆర్ఎస్ పార్టీ పోతుంది. కాబట్టి ఇక ఎట్లయితే చూడాలి ఆ కథ. పాత్రికేయులకు పాత్రికేయులకు పంగనామాలు, ఆ అమలుకు నోచుకొని ఇళ్ల స్థలాల కేటాయింపు. వాస్తవం ఇది. జర్నలిస్టుల చిలకాల వాంఛను మరిచిన ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కేఆర్ నాగరాజు గత దీపావళి లోపే పంపిణీకి ఇచ్చిన హామీ ఏమైంది? పేదల మాదిరిగానే బీపీఎల్ కోటాలో ఇవ్వచ్చంటున్న నిపుణులు. వృధాగా జర్నలిస్టు సొసైటీలో ఇతరులకు కేటాయించిన స్థలాలు, ఐక్యంగా ముందుకెళ్తే ఇళ్ల స్థలాలు వస్తాయంటున్న పాత్రికేయులు అన్నట్టు మనం చూడుకోవచ్చు. ఆ ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభంగా ఉన్న పాత్రికేయుల చిరకాల వాంఛ ఎడమావులకు తలపిస్తోంది, ఎండమావులు తలపిస్తోంది. ఇళ్ల స్థలాల కేటాయింపు ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడేలా ఉంది? దశాబ్దాలుగా పాలకులు ఇస్తున్న హామీలు నీటి మూటలుగానే మిగిలాయి. మా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సబ్బండ వర్గాలు ఉద్యమించాయి, ఎందరో ఆత్మ బలిదానాలు చేసుకున్నారు, వీరిలో పాత్రికేయులు సైతం ఉన్నారు. వీటన్నిటినీ బాహ్య ప్రపంచానికి చూపడంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులు తమ వంతు పాత్ర పోషించారు. స్వరాష్ట్రం సాకారమై పదకొండు సంవత్సరాలైన అక్షరాలనే నమ్ముకున్న కలం కార్మికుల కళ మా కళ మాత్రం నెరవేరలేదు. సమాజంలో కొన్ని వర్గాలకైనా ఎంతో కొంత సంక్షేమ పథకాలు, ఇతర రాయితీలు అందుతున్న జర్నలిస్టులకు మాత్రం గుండు సున్నానే మిగిలింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ తొమ్మిదిన్నరేళ్ల తొమ్మిదిన్నరేళ్ల పాలనలో రేపు మాపు అంటూ కాలం వెల్లుబుచ్చిన గులాబీ నేతలు జర్నలిస్టులను విస్మరించారు. వాస్తవం ఇది. ఈనాడు జర్నలిస్టు సోదరులు ఎంత వర్క్ చేస్తున్నారో, వాళ్ళ కుటుంబ సభ్యులు ఈనాడు ఎట్లుంటున్నారంటే ఏదన్నా సడన్గా ఏమైనా ఆపద వస్తే మాత్రం ఏం చే చేసుకోలేనటువంటి పరిస్థితి, సకాలంలో ట్రీట్మెంట్లు అందించలేనటువంటి పరిస్థితి. కాబట్టి హెల్త్ బెనిఫిట్స్ కానీ ప్రతి ఒక్క విధంగా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలి. గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు వాళ్ళ నెట్టుకోమైంది అనమాట, ఇయ్యాల రేపు ఇయ్యాల రేపు అని. కానీ ఖచ్చితంగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఈనాడు జర్నలిస్టులని మోసం చేయొద్దు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులని వాళ్ళు ఎంత వర్క్ చేస్తారో ప్రభుత్వాలకు తెలుసు. కాబట్టి ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా కేటాయించాలి, హెల్త్ బెనిఫిట్స్ ఇవ్వాలి. అదేవిధంగా అక్రిడేషన్లలో కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నెలకొంటున్నారు జర్నలిస్టులు. సో ఈనాడు ప్రతి దానిని ప్రజలకి చేరవేసే దిశగా అహర్నిశలు కృషి చేస్తూ ఉంటారు జర్నలిస్టులు సోదరులు. కాబట్టి వాళ్ళందరినీ ఆదుకునే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా తీసుకోవాలని చెప్పేసి కోరుతాను. సాంకేతిక విద్యాభివృద్ధికి ఆ పునాదులు వేసింది కాంగ్రెస్సే. పాలిటెక్నిక్ కాలేజీ నూతన భవన నిర్మాణానికి భూమి పూజ హాజరైన ఎమ్మెల్యే నాయని, ఎంపీ కడియం కావ్య అన్నట్టు మనం చూసుకోవచ్చు. అయితే ఆ పాలిటెక్నిక్ కాలేజీ నూతన భవన నిర్మాణానికి పూజా కార్యక్రమంలో భాగంగా మరి నిన్న జరిగింది అది. జాబ్ మేళా జనసంద్రం. రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. జిల్లా నలుమూలల నుంచి వేలాది మంది నిరుద్యోగులు తరలి వచ్చారు. వరంగల్ బస్ స్టేషన్ సమీపంలో ఎంకే నాయుడు ఆ వేడుకల మందిరం పరిసరాల జనసంద్రంగా మారాయి. ప్రపంచ వ్యాప్తంగా పేరొందిన యాభై కంపెనీల ప్రతినిధులు ఇందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క విచ్చేయడం జరిగింది. వేలాదిగా తరలి వచ్చిన నిరుద్యోగులు, భారీ ఎత్తున ఏర్పాట్లు చేసిన అధికారులు. తోపులాటలో పగిలిన కన్వెన్షన్ హాల్ అద్దాలు, ఎనిమిది మందికి గాయాలు. జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించిన మంత్రులు సురేఖ, సీతక్క జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలంటూ పిలుపు. ఇక జాబ్ మేళా అని పెడితే అతను మహిళలు అందరు ఇట్లా తరలిస్తూ తండోపతండాలుగా తరలిస్తారంటే ఎంతమంది నిరుద్యోగులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి. నిరుద్యోగుల పరిస్థితి ఎట్లుందంటే ఇక తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటున్నారనమాట. పెళ్ళిళ్ళు కూడా అయితే లేవు మొగోళ్ళకి, పిల్లలు కూడా ఇస్తలేరు డ్యూటీలు లేక. ఈ జాబ్ మేళ పెట్టగానే ఫామ్లు తీసుకుంటారు, కథ ఇక మళ్ళీ ఇచ్చేది ఎన్నాడు, వీళ్ళు డ్యూటీలు చేసేది ఎన్నాడు, ఇక వాడు ఎదురు చూడాలన్నమాట జాబ్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా. ఈ జాబ్ మేళాలు పెట్టుడు ఏదో ఆకలి ఉన్నవానికి ఓ బుక్కటి పడేసినట్టు అనమాట. ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పాయింట్స్ అండ్ వార్తా విశేషాలు. నమస్తే.